జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. మనము సెప్టెంబర్ నెల గోచార ఫలితాలను తెలుసుకుంటున్నాం. ఈ ఫలితాలు తెలుసుకునే తెలుసుకునే ముందుగా అసలు అసలు మాస గోచార ఫలితాలను ఎలా చూస్తారు అనే దాని గురించి కొంచెం తెలుసుకుందాం. ఒక మాసం తమకు అనుకూలమా ప్రతికూలమా అని గమనించేందుకు రవి, కుజ, శుక్ర, బుధ గ్రహాలను గమనించడం సాంప్రదాయం. సూర్యుడు మూడు, ఆరు, పది, పదకొండు రాశుల్లో సంచరించే సమయంలో మాత్రమే శుభ ఫలితాలను ఇస్తాడు. మిగిలిన సమయాల్లో అతడు సంచరించే రాశి దృష్టి ఉన్న సప్తమ రాశి విషయంలో జాగ్రత్తలు అనేవి చాలా తీసుకోవాలి. వేరు వేరు జన్మరాశుల వారికి రవి సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి రాశులు ఏ భావాలు అవుతాయో గమనించి వాటికి అనుగుణమైన ఫలితాలను నిర్దేశించాల్సి ఉంటుంది. రవి గోచారంలో వ్యతిరేకంగా ఉన్న సమయంలో అధికార ప్రభుత్వ సంబంధమైన సమస్యలు, అనారోగ్య లోపాలకు, మానసికమైన ఒత్తిళ్లకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది. అదేవిధంగా కుజుడు గోచారంలో అననుకూలమైన రాశిలో సంచరిస్తుంటే చిన్న చిన్న ప్రమాదాలు, ఒత్తిళ్లు, శారీరకమైన అనారోగ్యాలు, నొప్పులకు అవకాశం అనేది అధికంగా ఉంటుంది. అంతేకాకుండా సామాజికంగా అప్పులు పెరగడం, శత్రుత్వాలు అధికం కావడం కూడా ఉంటుంది. తగిన దాన ధర్మాలు అవసరమవుతాయి. మూడు, ఆరు, పదకొండు రాసుల్లో మాత్రమే శుభ ఫలితాలు కుజుడు ఇచ్చినప్పటికీ తాను సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి నాలుగు, ఎనిమిది రాశులను కూడా ఫలితాల విషయంలో లెక్కలోనికి తీసుకోవాలి. బుధుడు గోచారంలో అననుకూల ప్రదేశాల్లో ఉన్నప్పుడు వ్యాపారాదుల్లో లోపాలకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది. పెట్టుబడులు అనేవి ఫలించవు. స్ఫురణ శక్తి అనేది లోపిస్తుంది. శారీరక చైతన్యం అనేది తగ్గిపోయే సూచనలు ఉన్నాయి. కొంత బలహీన మనస్తత్వం, ఆలోచన తత్వంలో లోపాలకు అవకాశం అనేది కలుగుతుంది. రోగ నిరోధక శక్తి అనేది లోపించడం వల్ల కలిగే సమస్యలు పెరుగుతాయి. బుధుడు రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది, పదకొండు స్థానాల్లో శుభ ఫలితాలను ఇస్తాడు. తాను చూస్తున్న భావాలకు కూడా శుభాన్ని ఇస్తాడు. శుక్రుడు అధిక స్థానాల్లో గోచారీత్యా అనుకూలంగానే ఉన్నప్పటికీ బలహీనమైన గోచార ఫలితాలనిచ్చే స్థానంలో మనోభిష్టాలు అనేవి నెరవేరక ఇబ్బంది పడుతుంటారు. శుక్రుడు ఒక రాశిలో సంచరించే కాలంలో మానసికమైన వ్యవహారాలు, ఆకర్షణలో లోపాలు, ఇబ్బందులకు అవకాశం అనేది ఉంటుంది. అవగాహన లోపాలు ఉంటాయి. శరీరంలో హార్మోన్ల లోపాలు ఏర్పడతాయి.
సమతుల్యమైన భావాలు దెబ్బతింటాయి. శుక్రుని విషయంలో ఆరు, ఏడు, పది రాసుల సంచారం మాత్రం లోపమైనది. ఆరవ స్థానం సంచారం అధికమైన లోపంగా పరిగణిస్తారు. భార్యాభర్తల మధ్యలో అభిప్రాయ భేదాలు కూడా ఇటువంటి అంశాలు అనేవి కారణమవుతాయి. మానసికమైన ఒత్తిడి తీవ్రంగా ఉంటుంది. ఒక నెల రోజులు కొంత ఎక్కువ తక్కువతో కూడుకున్న రోజుల్లో సంచరించే గ్రహాలు ఇవి. అందువల్ల వీటి ద్వారా కలిగే ఫలితాలు ఆ మాసాదులకు చెంది ఉంటాయి. అయితే శుభ సమయంలో కార్యక్రమం ప్రారంభించి పూర్తి చేయడానికి ఇటువంటి అనుకూల గ్రహ సంచారాదుల వల్ల ఫలితం అనేది అధికంగా ఉంటుంది. జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ముపాస్మహే. మనము సెప్టెంబర్ నెలలో ద్వాదశ రాశుల వారి యొక్క ఫలితాలు అనేవి తెలుసుకుంటూ ఉన్నాం. ఇప్పుడు మనం KANYA RASI వారి యొక్క ఫలితాలు తెలుసుకుందాం. ఇందులో ముందుగా రవి యొక్క ఫలితాలు. KANYA RASI లో రవి ఫలితాలు ఏమిస్తాడు? సెప్టెంబర్ ఒకటి నుంచి సెప్టెంబర్ పదహారు వరకు పన్నెండవ స్థానంలో సంచరిస్తున్నాడు. సెప్టెంబర్ పదిహేడు నుంచి ముప్పై వరకు జ ఒకటవ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. జన్మరాశి నుంచి పన్నెండవ రాశిలో రవి సంచరించే కాలంలో ఇంట్లో గొడవలు, నిద్రలేమి, గాయాలు, అనారోగ్యం, ఊహించని రీతిలో కష్టాలు, దూర సంచారము, ఖర్చులు, వ్యర్థ ప్రయత్నం వల్ల ఉంటాయి. పన్నెండవ స్థానానికి ఆరవ స్థానం వేదస్థానం కావడం వల్ల చెడు ఫలితాలు అనేవి తొలగిపోయి వృత్తి వ్యాపారంలో మేలైన ఫలితాలు అనేవి లభించే అవకాశం ఉంది. ఒక కొలిక్కి రాకుండా బాధ పెట్టిన అన్ని పనులు కూడా సక్రమంగా సజావుగా జరుగుతాయి. ఆత్మవిశ్వాసం పెరిగి ఉత్సాహంగా ముందుకు ఉరకలు వేస్తారు. ఇందులో యాభై శాతం శుభ ఫలితాలు జాతకుడు పొందుతాడు. కారణం ఏంటంటే ఈ రాశిలో రవి లోహమూర్తిగా ఉన్నాడు కాబట్టి. ఒకటవ స్థానంలో సంచరించేటప్పుడు అంటే సెప్టెంబర్ పదిహేడు నుంచి ముప్పై వరకు ఒకటవ స్థానంలోకి వస్తాడు. సంచరించడం వల్ల తాపము, కడుపులో బాధ, విపరీత విపరీతమైన ఆలోచనలు, కోపము, చిరాకు, హృదయ తాపం లాంటి అశుభ ఫలితాలు అనేవి జాతకుడు పొందుతాడు. ఇందులో కేవలం ఇరవై ఐదు శాతం మాత్రమే చెడు ఫలితాలు జాతకుడు పొందే అవకాశం అనేది ఉంది. దాని తర్వాత కుజుడు యొక్క ఫలితాలు. సెప్టెంబర్ ఒకటి నుంచి సెప్టెంబర్ ముప్పై వరకు కుజుడు పదవ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. ఈ స్థానంలో కుజుడు దోష ఫలితాలను ఇస్తాడు. అవి ఈ విధంగా ఉన్నాయి. కార్యభంగము, విరోధము, శత్రువృద్ధి, ఆరోగ్య లోపము, శ్రమ, కష్టాలు, కర్మ విఫలత, దుర్బలత్వము, చెడు నడతల చెడు నడత లాంటివి ఉంటాయి. చతుర్థ స్థానాన్ని కూడా వీక్షించిన చేత ధనధాన్య వృద్ధి, బుద్ధిబలం, కార్యసాధన, మాతృ సౌఖ్యము, కుటుంబ వృద్ధి, సంతోషము, బంధు సహకారము, కీర్తి, ధనలాభము, సుఖము, వస్తుప్రాప్తి, రతి సౌఖ్యం అనేవి కలుగుతాయి. ఇందులో వంద శాతం శుభ ఫలితాలు కలిగే అవకాశం ఉంది. కారణం ఏంటంటే ఈ స్థానంలో కుజుడు రజ రజతమూర్తిగా ఉంటున్నాడు కాబట్టి. తర్వాత బుధుడు యొక్క ఫలితాలు. KANYA RASI వారికి బుధుడు సెప్టెంబర్ ఒకటి నుంచి నాలుగు వరకు పదకొండులోను, సెప్టెంబర్ ఐదు నుంచి ఇరవై మూడు వరకు పన్నెండులోను, సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి ముప్పై వరకు జన్మరాశిలోను సంచరిస్తున్నాడు. పదకొండవ స్థానంలో ఆరోగ్యము, మన సంతోషము, కీర్తి, ద్రవ్యలాభము, బంధుమైత్రి, సుఖ సంతోషాలు, మిత్రలాభము, సంతానవృద్ధి, సుఖము, తృప్తి, పుష్టి కలుగుతాయి. కానీ పదకొండవ స్థానానికి వేదస్థానమైన పన్నెండులో రవి సంచారం వలన పూర్తిగా శుభ ఫలితాల శుభ ఫలితాలనేవి ఉండవు. కేవలం యాభై శాతం శుభ ఫలితాలు మాత్రమే ఉంటాయి. కారణము ఈ రాశిలో బుధుడు తామ్రమూర్తిగా ఉన్నాడు. పన్నెండవ స్థానంలో స్థితి చెందినప్పుడు చెడు ఫలితాలను బుధుడు కలగజేసిన కేవలం యాభై శాతం మాత్రమే చెడు ఫలితాలు అనేవి పొందడం అనేది జరుగుతుంది. బుధుడు జన్మరాశిలో సంచరి ప్రవేశించినప్పుడు అకాల భోజనము, బంధువైరము, దుష్ట సహవాసము, వస్తు నష్టము, శత్రుబుద్ధి, బంధువుల వల్ల కష్టాలు అనేవి కలుగుతాయి ఉంటాయి. ఇందులో తక్కువ అశుభ ఫలితాలు, డెబ్బై శాతం శుభ ఫలితాలు జాతకు పొందడం కారణం ఏంటంటే ఈ రాశిలో బుధుడు తామ్రమూర్తిగా ఉంటున్నాడు కాబట్టి. తర్వాత గురుడు యొక్క ఫలితాలు. KANYA RASI వారి గురుడు సెప్టెంబర్ ఒకటి నుంచి ముప్పై వరకు తొమ్మిదవ స్థానంలో సంచరిస్తున్నాడు. సంచరించే సమయంలో శుభ ఫలితాలను ఇస్తాడు. అవి ఈ విధంగా ఉన్నాయి. గృహ లాభము, కుటుంబ సౌఖ్యము, అభివృద్ధి, కార్య సాధన, ద్రవ్య లాభము, స్త్రీ సౌఖ్యము. కానీ తొమ్మిదవ స్థానానికి వేదస్థానమైన పదిలో కుజుడు యొక్క సంచారం వల్ల పూర్తిగా శుభ ఫలితాలు జాతకుడు పొందలేడు. ముఖ్యంగా ఈ స్థానం గురుడికి శత్రుక్షేత్రం కావడం వల్ల మరియు ఈ రాశిలో గురుడు డెబ్బై ఐదు శాతం శుభ ఫలితాలు ఇస్తాడు. ఇందుకు మరొక కారణం గురుడు ఈ రాజులో ఈ యొక్క రాశిలో రజతమూర్తిగా ఉంటున్నాడు కాబట్టి. తర్వాత శుక్రుడు యొక్క ఫలితాలు. KANYA RASI వారికి శుక్రుడు సెప్టెంబర్ ఒకటి నుంచి పద్దెనిమిది వరకు నీచ క్షేత్రంలోను అంటే ఒకటవ రాశిలోను, సెప్టెంబర్ పంతొమ్మిది నుంచి ముప్పై వరకు స్వక్షేత్రంలోను అంటే ద్వితీయంలోను సంచరిస్తూ ఉన్నాడు. ఒకటవ స్థానంలో సంచారం మిక్కిలి అనుకూలమైన స్థానం. ఇందులో గౌరవము, మానసిక వాంఛలు తీరడం, మంచి భోజనము, ఉన్నత పదవి ప్రాప్తి, అత్య భోగాలు, సువాసనా ద్రవ్యాలు లభించడం మరియు విలాస వస్తువులను ఉపయోగించడం, సంతాన వృద్ధి, ధనాదాయం లాంటి వాటిలో కేవలం ఇరవై శాతం శుభఫలితాలు మాత్రమే జాతకుడు పొందుతాడు. కారణం ఏంటంటే ఈ రాశిలో శుక్రుడు లోహమూర్తిగా ఉంటున్నాడు మరియు ఇది శుక్రుడికి నీచ స్థానం కాబట్టి రెండవ స్థానంలో సంచరించేటప్పుడు యుక్తాయుక్త వివేచన జ్ఞానం అనేది ఉంటుంది. అన్ని రంగాల్లో కలోపాసన, శరీరంలో కళాకాంతులు, కుటుంబ సౌఖ్యము, మంచి మాట, మంచి ఆరోగ్యంతో పాటుగా శారీరక మానసిక సౌఖ్యం ఉంటుంది. కానీ ఈ స్థానానికి వేదస్థానమైన ఏడులో రాహు సంచారం వల్ల పూర్తి శుభ ఫలితాలు అనేవి ఉండవు. కేవలం యాభై శాతం శుభ ఫలిత శుభ ఫలితాలు మాత్రమే ఉంటాయి. దీనికి మరో కారణం ఈ రాశిలో శుక్రుడు తామ్రమూర్తిగా ఉంటున్నాడు కాబట్టి. తర్వాత శని ఫలితాలు. KANYA RASI వారికి శని సెప్టెంబర్ ఒకటి నుంచి ముప్పై వరకు ఆరవ స్థానంలో సంచరిస్తున్నాడు. జన్మరాశి నుంచి ఆరవ స్థానంలో శని సంచార కాలము శుభ ఫలితాలను ఇస్తుందని చెప్పవచ్చు. నానావిధ ధనాదాయం ఉంటుంది, సుఖ జీవనం ఉంటుంది, సుఖమయ జీవనం అనేది ఉంటుంది. శత్రువులు అణిగి మణిగి ఉంటారు, సౌకర్యాలన్నీ సమకూరుతాయి, బంధువుల సహకారం అనేది లభిస్తుంది. మేనమామకు అంతా మంచిది మాత్రం కాదు, అన్నీ ఊహించిన విధంగానే జరుగుతాయి. ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. సంఘంలో గౌరవ మర్యాదలు అనేవి పెరుగుతాయి. కానీ ఆరవ స్థానానికి వేదస్థానమైన తొమ్మిదిలో కుజుడి సంచారం వల్ల ప్రయాణం, నేత్ర రోగం, పైత్యము, వివిధ రకాల ధన ధన వ్యయము, మలబద్ధక రోగము వంటి అశుభ ఫలితాలు పొందుతారు. ఈ రాశి వారికి డెబ్బై ఐదు శాతం శుభ ఫలితాలు పొందుతారు. కారణం ఏంటంటే ఈ రాశిలో శని తామ్రమూర్తిగా ఉంటున్నాడు కాబట్టి. తర్వాత KANYA RASI వారికి రాహు ఇచ్చే ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అంటే, KANYA RASI వారికి రాహు సెప్టెంబర్ ఒకటి నుంచి ముప్పై వరకు ఏడులో సంచరిస్తున్నాడు. వ్యతిరేక ఫలితాలను ఇవ్వగలడు. ఈ రాశిలో స్వల్ప అనుకూల ఫలితాలను కూడా ఇవ్వగలడు. వృధా ప్రయాణాలు, వ్యాధి, స్వల్ప ధనాదులు లభ్యమవుతాయి. స్వల్ప కుటుంబ కలహాలు, అనాలోచిత చర్యలు కలుగుతాయి. ఈ రాశిలో డెబ్బై ఐదు శాతం మాత్రమే చెడు ఫలితాలు కలిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ రాశిలో రాహు రజతమూర్తిగా ఉంటున్నాడు కాబట్టి. తర్వాత కేతువు యొక్క ఫలితాలు. KANYA RASI వారికి కేతువు సెప్టెంబర్ ఒకటి నుంచి ముప్పై వరకు ఒకటవ స్థానంలో సంచరిస్తున్నాడు. ఒకటవ స్థానంలో ప్రతికూల ఫలితాలు ఇస్తాడు. దేశ సంచారము, కలహాలు, రోగం రావడం, నష్టాలు, ఇబ్బందులు, భార్యాపుత్రులతో విరోధం వంటి కష్ట నష్టాలు కలుగుతాయి. ఎంత ఇబ్బంది పెడతాడో అంత ఉన్నత స్థితికి కొనిపోతాడు. కష్ట నష్టాలకు ఓర్చి మనిషిని రాటు తెలిసినట్టు చేస్తాడు. ఆధ్యాత్మిక చింతన పెంచి ప్రాపంచికంగానే కాకుండా ఆముష్మికంగా కూడా అభివృద్ధి అనేది జరుగుతూ ఉంటుంది. జై శ్రీమన్నారాయణ.